Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. సింగరేణి కాలరీస్ కంపెనీలో 37 సంవత్సరాలు వివిధ హోదాలో పనిచేసి RG-3లోని SMS ప్లాంట్లో డిప్యూటీ సూపరింటెండెంట్గా విధులు నిర్వర్తించి 30 నవంబర్ 2024 రోజున పదవి విరమణ చేసిన ఆడబత్తుల మల్లేశం. జనగామ గ్రామ ప్రముఖులు ఆడబత్తుల మల్లేశంకు ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమం ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో NPDCL Sultanabad ADE కుక్కల వెంకటేశ్వర్లు, జనగామ మాజీ కార్పొరేటర్లు జనగామ నర్సయ్య, జనగామ చంద్రయ్య, 8వ డివిజన్ కార్పొరేటర్ దాతు శ్రీనివాస్, గ్రామ పెద్దలు ఆర్కోటి శంకర్, మల్లెపల్లి రాజం, మారం వెంకటేష్, తోకల రమేష్, జనగామ రాజలింగు, ఆడబత్తుల శ్రీనివాస్, దొరగన్ల మల్లయ్య, ఉదారి రాజమొగిలి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
టికి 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 మధు దూతాయఖ్యతు దూతాయఖ్యతు జటపట నిజ జట జటమా పటమా నిజ జట పటమా జటమతు పటమతు నిజ జట పటమతు దూతాయఖ్యతు దూతాయఖ్యతు.
కోరుచున్నాను.
ఓకే ఓకే అయ్యగారు ఇక్కడ చూడండి. ఓకే రెడీ, ఇక్కడ చూడండి. రెడీ అయ్యగారు ఇక్కడ చూడాలి. Okay ready, okay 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 ఇటు చూడండి సార్. Okay ready. అన్న మీరు ఎక్కడ పైకి అందరు వస్తారు అన్న, వెనక రండి. రెడీ ఇక్కడ చూడండి సార్. ఓకే రెడీ రెడీ ఇక్కడ చూడాలి సార్ ఇక్కడ. Okay ready okay.
ఈ గ్రామస్తులైనటువంటి విష్ణు, రామగిరి విష్ణు కళాకారులు స్వాగతం స్వాగతం. అమ్మవాడలో వెలిగే వేగు చుక్కరా, అది
శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మల్లెపల్లి రాజన్న గారు, వెంకటేష్ రాజన్న శాలువ.
ఫస్ట్ దండలు ఇవ్వండి వాళ్ళిద్దరికి.
కార్పొరేటర్ గారు జనగామ చంద్రన్న ఇటాయే.
అన్న సార్, ఈ బాక్స్ ఒకసారి పక్కన పెట్టండి, వాళ్ళు దండలు వేసుకోవాలి, ఫోటో తీసుకోవాలి. ఆడ పెట్టండి, అట్లా పెట్టండి సార్, అట్లా పెట్టండి. మేడం, ఇద్దరు దండలు పట్టుకోండి, ఇద్దరు ఒకరికొకరు పట్టుకోండి సార్.
ఊదరు మొండి, ఆగుదారి కత్తెరసాల, ఎర్ర మల్లన్న, పైడిద్దరాజు, మేకల నాగ.
ఒక్కసారి అట్లే ఉండండి.
మేఘాలు మెరుపుగట్టి మెరిసిరా, నేను ఎడ్ల బండి కచ్చురాన్ని, రైతు వ్యవసాయానికి బతుకు బండిని. బాధల్ల బతికేటి కూలి నాలోళ్ళకు, బాధల్ల బతికేటి కూలి నాలోళ్ళకు భరోసిచ్చే మెతుకు బండిని. నేను ఎడ్ల బండి కచ్చురాన్ని, రైతు వ్యవసాయానికి బతుకు బండిని.
మాట్లాడన్న జనగామ నరసయ్య మామగారు అన్నీ మాట్లాడిండు. కాకపోతే మల్లేష్ అన్న పట్టుదల అనేది అటు ఉద్యోగం చేస్తేనే ఇటు కుల పెద్దల సమస్య కానీ, మరి ఊరి సమస్య ప్రతి ఒక్కటి కూడా ఆయన ఏలు పెట్టింది ఏది కూడా ఈ జనగామ గ్రామంలో లేదని నేను ఘంటాపథంగా చెప్తున్నాను. అమ్మ, ఆ పాట ఒకసారి గుర్తుకొచ్చి నేను రావడం జరిగింది. మరి అన్నగారు వారి శేష జీవితము ఆయురారోగ్యాలతోని, కుటుంబ సభ్యులతోని, సుఖశాంతులతోని విరజిల్లాలని కోరుతూ ముగిస్తున్నాను.
60 ఏళ్ల ఉద్యోగి, అలుపెరుగని కార్మికుడా. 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 సన్మానం నీదే, సత్కారం నీదే, సన్మానం నీదే, సత్కారం నీదే. శుభాకాంక్షలు, శుభాశీస్సులు, వీర వీర ఓ ఉద్యోగి. 60 ఏళ్ల ఉద్యోగి, అలుపెరుగని కార్మికుడా. 60 ఏళ్ల ఉద్యోగి, అలుపెరుగని శ్రామికుడా. తోటి వారితో బంధం, సింగరేణితో అనుబంధం. తోటి వారితో బంధం, సింగరేణితో అనుబంధం. తోటి వారితో బంధం, సింగరేణి.